దేవుడు కలడన్న సమాచారం ప్రజలకు తెలియదు. తన కార్యము సఫలము చేయు మరి ఏ దేవునిని ఎవడు ఏ కాలమున చూసి ఉండలేదు. అట్టి దేవుడు కలడన్న సమాచారము మనుషులకు వినపడలేదు. అయితే మనకు తెలిసింది, ఇలాంటి అద్భుతాలు చేసే దేవుడు మనకున్నాడు, ఇలాంటి ఆశ్చర్య కార్యాలు చేసే దేవుడు మనకున్నాడు.
ఆమేన్. హల్లెలూయా.
కాబట్టి ప్రార్థన తీవ్రతను పెంచండి, ప్రార్థన తీవ్రతను పెంచండి. మీరు రెండు వేల ఇరవై నాలుగులో ఐదు నిమిషాలు పది నిమిషాలు ప్రార్థన చేశారు. ఒక్కోసారి ప్రార్థన కూడా చేయలేదు. ఒకసారి ప్రార్థన కూడా చేయకుండానే వెళ్ళారు మీ పనులకి, మీ వ్యాపారాలకి. ఒక్కోసారి ప్రార్థన చేయకుండానే మీరు పడుకున్నారు. ఒక్కోసారి ప్రార్థన చేయకుండానే మీ శ్రమలను మీరే మోస్తూ తిరిగారు. కానీ ఈ రెండు వేల ఇరవై ఐదులో దేవునిని మీరు ప్రార్థించుట ద్వారా మీ పరిస్థితుల్లోనికి ఆహ్వానించండి. పర్వతములు తత్తరిల్లును. ఇంకా అద్భుతమైనటువంటి విషయం.